హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు నేను ప్రస్తుతం Dr Care హోమియోపతిలో అయితే ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు Dr Yugendhar సార్ అయితే ఉన్నారు. సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వింటర్ సీజన్స్ వస్తున్నాయంటే మెయిన్గా ఒక 3 ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసి ఎలర్జీస్. అంటే ఈ సీజన్లో అంటే ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళకైనా తొందరగా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటాయి, తొందరగా ఎలర్జీస్ వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఈ వింటర్ సీజన్స్లో ఎక్కువగా కనిపించే ఎలర్జీస్ ఏవేవి సార్?
మనకు జనరల్గా ఏంటంటే ఎలర్జీ అంటే ఇప్పుడు రెస్పిరేటరీ ఎలర్జీస్ ఉండొచ్చండి, నెక్స్ట్ వచ్చి స్కిన్ ఎలర్జీస్ కూడా ఉంటాయి. ఈ వింటర్ సీజన్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఎక్కువ రెస్పిరేటరీ ఎలర్జీస్ ఎక్కువ అనిపిస్తుంటాయి. ఈవెన్ స్కిన్లో కూడా మనకి ఏంటంటే ఎక్కువ స్కిన్ డ్రై అవ్వడం కావచ్చు, లేకపోతే వెదర్ కండిషన్స్ వల్ల ఎక్కువ అర్టికేరియా లాంటి ప్రాబ్లం. అర్టికేరియా అనేది రకరకాల ఎలర్జీస్ వల్ల కూడా వస్తుంటాయి. రకరకాల అంటే డస్ట్ ఎలర్జీ వల్ల కూడా ఉండొచ్చు, ఈవెన్ ఏంటంటే ఫుడ్ వల్ల కూడా ఉండొచ్చు. ఒక్కోసారి ఏంటంటే కొన్ని కొన్ని కొత్త బట్టలు వేసుకోవటం వల్ల ఎలర్జీ రావచ్చు. అలా కాకుండా కూడా వెదర్ కండిషన్స్లో ఏంటంటే ఈవెన్ ఏంటంటే రైనీ సీజన్లో కూడా కొందరికి ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది, స్కిన్ ఎలర్జీస్ కానీ. ఈవెన్ రెస్పిరేటరీ ఎలర్జీస్ కూడా ఏంటంటే మనకి వింటర్ సీజన్లో కోల్డ్ వెదర్ ఎఫెక్ట్ వల్ల చల్లగాలి తాకటం వల్ల విపరీతమైన తుమ్ములు రావడము, ముక్కు కారటం అలాంటివి జరుగుతూ ఉంటుంది, కళ్ళు దురద పెట్టడము. ఇది ఎక్కువగా ఏంటంటే ఎలర్జిక్ రైనటీస్లో అంటాము అండి. ఈ ఎలర్జిక్ రైనటీస్లో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎలర్జిక్ రైనటీస్లో ఏంటంటే ఎక్కువగా తుమ్ములు రావడం అంటే మనకి ఎలర్జీ అన్నప్పుడు ఏ విధంగా డస్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే కొందరికి స్ట్రాంగ్ ఆర్డర్స్ అంటే గట్టిగా ఏదైతే ఎక్కువ స్మెల్ వచ్చే వాటితోటి కావచ్చు, కెమికల్స్ వాటితోటి కావచ్చు, లేదంటే ఏదైనా డస్ట్ వల్ల కావచ్చు, చల్లటి వాతావరణంగా కావచ్చు, అగరబత్తి పౌడర్ స్మెల్ వల్ల కావచ్చు, ఇలాంటి వాటితోటి కూడా మనకి ఎక్కువగా ఎలర్జీ అనేది వచ్చే అవకాశం ఉండదు. వీళ్ళు తుమ్ములు రావడము, తర్వాత తుమ్ములు వచ్చినప్పుడు అంటే ముక్కులో దురద పెట్టడము, కళ్ళు దురద పెట్టడము, చెవులలో దురద పెట్టడము, ఇలాంటివన్నీ మామూలుగా ఎలర్జీ రైనైటిస్లో కనిపిస్తుంటాయి. కొందరిలో ఏంటంటే ఈవెన్ కళ్ళు కూడా ఎర్రగవడము, అలాంటిది స్కిన్ ఎర్రగవడము కూడా జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత ఏమవుతుందంటే ఒక్కోసారి కొందరిలో ఎలర్జీ రైనైటిస్ అనేది ఎలర్జీ రైనైటిస్ లాగానే ఉండొచ్చు. ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళకి ఎలర్జిక్ రైనైటిస్ ఎక్కువ రోజులు ఉండటం వల్ల కూడా కొందరిలో ఎలర్జిక్ కాఫ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాఫ్ కూడా ఎక్కువ ఛాన్స్ కూడా ఉంటుంది. కొందరిలో ఏంటంటే ఎలర్జీ కాఫ్ లాగానే ఉన్నా కూడా కొందరిలో ఏంటంటే ఎలర్జిక్ బ్రాంకైటిస్, ఎలర్జిక్ అస్తమా కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి అంటే ఈ ఎలర్జీ వల్ల ఏంటంటే జలుబు చేయడము, ఎక్కువ జలుబు కంటిన్యూగా 1 or 2 weeks ఉందనుకోండి, తర్వాత తర్వాత sinusitis ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే ఎలర్జిక్ రైనైటిస్ వల్ల ఎన్ని కాంప్లికేషన్స్ ఉండే అవకాశం కూడా ఉంటుంది అంట. చాలా వరకు ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థ చాలా వీక్ ఉండే వాళ్ళలో ఎలర్జిక్ రైనైటిస్ కానివ్వండి, ఈ అర్టికేరియా స్కిన్ డిజార్డర్స్లో తీసుకున్నప్పుడు అర్టికేరియా లాంటిది అంటే దద్దులు రావడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇకపోతే మన స్కిన్ ఎలర్జీ తీసుకున్నప్పుడు అర్టికేరియా అనేది ఏంటంటే కొందరు ఏంటంటే ఇనిషియల్గా కొందరికి ఈ డయాబెటిక్ స్టేజ్లో, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో కూడా వీళ్ళకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనకు కనిపిస్తూ ఉంటుంది. కొందరు టెస్ట్ చేయించుకోలేని వాళ్ళు ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే రిపీటెడ్గా వస్తుంది అన్నప్పుడు మాత్రం డయాబెటిక్ లేదంటే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడం బెటర్ అన్నట్టు.
సార్, అలాగే ఈ ఎలర్జీస్లలో కూడా ఇప్పుడు పేషెంట్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ మీరు అన్నట్టు డయాబెటిక్స్ కానీ లేదా బీపీ కానివ్వండి, లైక్ అదర్ ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళు, ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి ఎలర్జీస్ అనేవి ఇంకెక్కువ బర్డెన్గా మారుతూ ఉంటాయి కదా సార్. మరి వీళ్ళల్లో సిమ్టమ్స్ ఏమైనా డిఫరెంట్గా ఉంటాయా నార్మల్ పీపుల్ కంటే?
అంటే నార్మల్గా అంటే మనకు వెదర్ కండిషన్స్ వల్ల వచ్చే జలుబు అనేది వస్తూ ఉంటుంది.
కామన్
5 days to 7 days, 1 week, maximum అంటే 10 డేస్లో తగ్గిపోతుంటుంది. కొందరిలో ఏంటంటే కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, ఈవెన్ 2 వీక్స్ కూడా ఉంటుంది. అలాంటి కోల్డ్ ఎఫెక్ట్ అనేది ఒక్కోసారి 2 వీక్స్ దాటింది అనుకోండి, sinusitis ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. లేదంటే కొందరు లేదంటే బ్రాంకైటిస్ లాగా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే నార్మల్గా అయితే నా కామన్ కోల్డ్ వచ్చేసి 1 వీక్ 10 డేస్లో తగ్గిపోతుంది. అలాగే రిపీటెడ్గా ఎలర్జీ వల్ల, ఎలర్జీ రైనైటిస్ వల్ల బారిన పడే వాళ్ళలో ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళలో అంత త్వరగా తగ్గదు అన్నట్టు. జలుబు ఎక్కువ రోజులు ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు కాఫ్ కావచ్చు, సైనస్ కావచ్చు, లేదంటే ఎలర్జీకి అస్తమా లాంటిది కావచ్చు, బ్రాంకైటిస్ కావచ్చు, ఇవన్నీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీటితో పాటు ఏంటంటే రిపీటెడ్గా ఈ కోల్డ్లు జలుబు అనేది చేయటం వల్ల కూడా ఈ సైనస్ ఫామ్ అవుతే కూడా మనకు ఒక్కోసారి ఇయర్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఎలర్జీకి మామూలుగా నార్మల్ కోల్డ్కి ఇలా ఉంటుంది.
ఉండడము, బయటకి వెళ్ళడం చాలా మంది భయపడుతూ ఉంటారు.
అవునండి, అవునండి, అవును.
సో ఈ సైనస్ వింటర్లో ఎక్కువ అవుతూ ఉంటుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సైనస్ గల మెయిన్ రీజన్ ఏంటంటే, అది స్టార్ట్ అవ్వడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి?
సైనస్ స్టార్ట్ అవ్వడానికి అంటే రావడానికి కూడా కారణం ఏంటంటే మెయిన్ వచ్చేసి జలుబు అండి. జలుబు అంటే జలుబు కామన్గా ఎక్కువ రోజులు ఇన్ఫెక్ట్ అవ్వటం అంటే జలుబు అనేది అంటే వైరల్ ఇన్ఫెక్షన్, ఒక్కోసారి ఏంటంటే సైనస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, రేర్ కండిషన్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వైరల్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువ జలుబు రిపీటెడ్గా ఫామ్ అవ్వడం అంటే ఇప్పుడు కొందరులో ఏంటంటే ఎవ్రీ 15 డేస్ కావచ్చు, మంత్లీ వన్స్ కావచ్చు, లేదంటే పర్టికులర్గా కూల్ వాటర్ తీసుకున్నప్పుడు, కోల్డ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కావచ్చు, ఏసీ లాంటిది ఎక్స్పోజ్ అయినప్పుడు కావచ్చు, త్వరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ జలుబు అనేది రిపీటెడ్గా ఫామ్ అవటం వల్ల ఏమవుతుందంటే మనకి సైనస్ గదులు ఉంటాయి. ఈ సైనస్ గదులు వాటి ఫంక్షన్ ఏంటంటే ముఖ్యంగా మనం తీసుకునే ఎయిర్ ఏమవుతుందంటే మనం సైనస్ గదులలో పోయిన తర్వాత మన బాడీ టెంపరేచర్ కన్వర్ట్ అయ్యి లంగ్స్లోకి వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఏమవుతుందంటే సైనస్ గదులలో రిపీటెడ్గా జలుబు చేయటం వల్ల మ్యూకస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మ్యూకస్ ఫామ్ అయినప్పుడు అంటే మనకి ఫోర్ హెడ్ పెయిన్ కావచ్చు, లేకపోతే మ్యాగ్జిలరీ ఫేషియల్ అంటే ముఖం మీద మనకు పెయిన్ రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఫౌల్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. స్మెల్ కూడా డిజార్డర్ అంటే ఆర్డర్ కూడా చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి స్మెల్ కూడా లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది కాకుండా కూడా ఏమవుతుందంటే స్వెల్లింగ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫేస్ అంతా కూడా బాగా ఫీవరిష్నెస్ ఉండటం ఈ సైనస్లో ఎక్కువగా కనిపిస్తుంటుంది. సైనస్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎలర్జీస్ ద్వారా వచ్చే కోల్డ్ కావచ్చు, లేదంటే కొందరికి ఇవన్నీ ఏం లేకున్నా కూడా ఒక్కోసారి డైరెక్ట్ కోల్డ్ ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా వాళ్ళకి అక్యూట్ sinusitis ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే సార్, ఈ సైనస్ అనేది అంటే పేరెంట్స్కి ఉంటే జీన్స్ ద్వారా అది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి రావడం ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
ఎలర్జీస్లో ఈ కండిషన్ ఎక్కువ కనిపించే అవకాశం ఉంటుందండి. అంటే హెరిడిటరీ ఫ్యాక్టర్ తీసుకున్నప్పుడు సైనస్ కూడా ఒకటి వస్తూ ఉంటుంది, ఎలర్జిక్ బ్రాంకైటిస్ లాంటివి కూడా ఉంటుంది. హెరిడిటరీ ఫ్యాక్టర్ ఉండే వాళ్ళలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా కూడా ఇవాళ రేపు తీసుకున్నప్పుడు ఏంటంటే హెరిడిటరీ ఫ్యాక్టర్ సెకండరీ అయిపోయిందండి. ఇవన్నీ మన లైక్ డయాబెటీస్ కావచ్చు, లేకపోతే థైరాయిడ్ లాంటివి కావచ్చు, ఒకప్పుడు హెరిడిటరీ ఉంటే వచ్చేవాళ్ళు. ఇవాళ రేపు ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనకి ఇవన్నీ కూడా ఎలర్జీస్ లేకపోతే సైనస్ కానివ్వండి, అస్తమా లాంటివి కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే సార్, ఇంకోటి ఇప్పుడు మూడో బిగ్గెస్ట్ అంటే ఈ ఎలర్జీస్, sinusitis కాకుండా ఆస్తమా పేషెంట్స్ ఇప్పుడు వింటర్ సీజన్స్ రాగానే మాస్కులు ఖచ్చితంగా పెట్టుకునే బయటకు వస్తారు. అండ్ వాళ్ళకి ఏంటి అంటే ఇన్హేలర్స్ తీసుకోవడం ఈ కాలంలో ఎక్కువ అవుతూ ఉంటుంది. మరి ఈ ఇన్హేలర్స్ తీసుకోకుండా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆస్తమా పేషెంట్స్?
అంటే అస్తమా అనేది డైరెక్ట్గా ఫామ్ అవ్వడం అనేది జరగదండి. అంటే ఎలర్జీగా అస్తమా ఎలర్జీ బ్రాంకైటిస్ కూడా ఏంటంటే ఇవి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి. పేషెంట్ కండిషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి మాకు ఈ కోల్డ్ ఎక్స్పోజ్ అవుతే ఖచ్చితంగా తుమ్ములు రావడం కానీ, దగ్గు రావడం కానీ ఇబ్బంది అవుతుందనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే పర్టికులర్గా నాకు కోల్డ్ వెదర్ ఎఫెక్ట్ ఉంటుందా, డస్ట్ వల్ల ఉంటుందా, పర్టికులర్ ఆర్డర్స్ వల్ల అంటే స్ట్రాంగ్ ఆర్డర్స్, పర్ఫ్యూమ్ లాంటివి కావచ్చు, ఇలాంటివి ఏమైనా ఇబ్బంది కలిగించినప్పుడు దానికి తగ్గట్టుగా వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు లైక్ ఏంటంటే పొల్యూషన్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి చాలామంది పేషెంట్లలో ఏంటంటే తుమ్ములు రావడం, దగ్గు, జలుబు ఇలాంటివి కామన్గా కనిపిస్తుంటాయి. పబ్లిక్ ప్లేస్లలో పోయినప్పుడు కావచ్చు, లేకపోతే రోడ్ల మీద పోయినప్పుడు, డస్ట్ ఏరియా పోయినప్పుడు కానీ, ఎక్కువగా ఈ క్రౌడ్ ఉండే ప్లేస్లలో పోయినప్పుడు కావచ్చు, ఏదైనా డస్ట్ ఏరియాలలో పోయినప్పుడు, కూల్ ఏరియాలలో అంటే డస్ట్ ఫామ్ అయ్యే ఏరియాలలో పోయినప్పుడు కూడా వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. అలాంటి అప్పుడు ఏమవుతుందంటే దాన్ని కొంతవరకన్నా మనం రెసిస్ట్ చేసిన వాళ్ళం అవుతాం. దానివల్ల ప్రొటెక్షన్ అనేది కలుగుతుంది మాస్క్ పెట్టుకోవటం వల్ల. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి అంటే ఎలర్జీస్ కానివ్వండి, ఎలర్జీస్ వచ్చేమైతే కాంప్లికేషన్స్ ఏదైనా కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళలో ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి అప్పుడు ఏంటంటే ఈ ఎక్కువగా వాళ్ళు ఇమ్యూనిటీని పెంచుకుంటందుకు డైట్ తీసుకోవాల్సి ఉంటుంది. సహజంగా ఏంటంటే డ్రై ఫ్రూట్స్ లాంటివి కావచ్చు, రెగ్యులర్గా ఫ్రెష్ ఫ్రూట్స్ కావచ్చు, మంచి డైట్ తీసుకోవడం వల్ల కూడా ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక రకంగా ఏంటంటే ఇమ్యూనిటీ వీక్ ఉండడంలో విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ అంటే ముఖ్యంగా వచ్చేసి డి విటమిన్ చాలా వరకు చాలా తక్కువ ఉంటుందండి. ఇవాళ రేపు ఏంటంటే చిన్నపిల్లలలో కూడా సన్లైట్ ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే విటమిన్ డి తక్కువ ఉండటం వల్ల కూడా మిగతా సప్లిమెంట్స్ ఏం తీసుకున్నా కూడా మనకు బాడీలో అంత అబ్జర్వేషన్ అనేది ఉండదు. సో ఏంటంటే విటమిన్ డి సఫిషియెంట్గా ఉంటే మనకి ఇమ్యూనిటీ వ్యవస్థ ఇంకా త్వరగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ దిశగా కూడా వీళ్ళు విటమిన్ లోపమా లేకపోతే ప్రోటీన్ ఫుడ్ లోపమా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుందండి.
డాక్టర్, అలాగే ఇప్పుడు ఆస్తమా కానివ్వండి, sinusitis కానివ్వండి, లేదా ఈ ఎలర్జీస్ కానివ్వండి, ఒక్కసారి వచ్చాయి అంటే మళ్ళీ మళ్ళీ సీజన్ వెళ్తున్న కొద్దీ ఇయర్లో ఖచ్చితంగా ఒక ట్వైస్ థ్రైస్ వస్తూనే ఉంటుంది. ఇంకా ఇన్హేలర్స్ వాడే ఆస్తమా పేషెంట్స్ అయితే ఇది మేము ఇంకా లైఫ్ టైం వాడాల్సిందే అన్నట్టుగా, అంటే అదొకటి స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా ఇది పోదు, ఇది సపోజ్ వంశపారంపర్యంగా వస్తే అసలుకే పోదు ఇంకా అనేది మిస్కన్సెప్షన్ ఉండిపోయింది. మరి Dr Care హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది సార్?
ఖచ్చితంగా హోమియోపతి సిస్టంలో పర్మనెంట్ క్యూర్ అనేది ఉంటుందండి. అంటే మనకి ఎలర్జీస్ కావచ్చు, sinusitis కావచ్చు, లేకపోతే ఆస్తమా కావచ్చు, ఏదైనా కూడా ఏంటంటే సడన్గా డెవలప్ అవ్వడం అనేది జరగదండి. వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ తీసుకోండి, 6 మంత్స్కో 1 ఇయర్కో వాళ్ళకు ఇబ్బంది పడే ఎలర్జీ వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు కొన్ని రోజులు పోయిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు చిన్న చిన్న ఎలర్జీ కదా అని చెప్పేసి అప్పటి వరకు టెంపరీ రిలీఫ్ కోసం టాబ్లెట్స్ వాడడం అనేది జరుగుతుంటుంది. ఇది క్రమేణా ఏమవుతుందంటే ఎప్పుడో 1 ఇయర్కి వచ్చే ఎలర్జీ తర్వాత 8 మంత్స్కో 6 మంత్స్కో రావడం అనేది జరుగుతుంటుంది. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ 3 మంత్స్కో, ఈ పీరియాడిసిటీ అనేది గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వస్తుంటుంది. దాని తర్వాత రెగ్యులర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఏ పేషెంట్లో కానివ్వండి 6 మంత్స్కి ఎబో ఎక్కువ సఫర్ అవుతున్నా అంటే అది క్రానిక్ డిసీజ్ కింద మనం అనుకోవాల్సి ఉంటుంది. ఇలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే మనం ఖచ్చితంగా జనరల్గా మిగతా సిస్టంలో టెంపరీ రిలీఫ్ మాత్రమే ఉంటుంది. హోమియోపతి సిస్టంలో ఏంటంటే రూట్ కాజ్ దొరకబట్టుకున్న తర్వాత దేనివల్ల వస్తుంది, హెరిడిటరీ ఫ్యాక్టర్ ఉందా, రూట్ కాజ్ ఏముంది, దానివల్ల దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం ఏంటంటే పర్మనెంట్గా తగ్గే అవకాశం ఉంటుంది. అది కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది, పర్మనెంట్ క్యూర్ ఉన్నది ఉంటుందండి.
సో డాక్టర్, అంటే ఇప్పుడు ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్ లక్షణాలు చూపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ఎలర్జీస్ ఎలాంటి లక్షణాలు మనం గుర్తుపట్టే అంటే ఓకే ఇది ఎలర్జీ లాగా కన్సిడర్ చేయొచ్చు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు కన్సిడర్ చేయాలి సార్?
అదే రిపీటెడ్గా మనకి సర్టన్ అంటే ఇప్పుడు కోల్డ్ వెదర్ తీసుకున్నప్పుడు కొందరికి హెడ్ బాత్ చేస్తే కూడా తుమ్ములు వచ్చే అవకాశం ఉంటుంది.
సో అలాంటప్పుడు రిపీటెడ్గా వస్తుందంటే మాత్రం వాళ్ళకు ఎలర్జీ కింద ట్రీట్ చేయాల్సి ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే పర్టికులర్ ఏరియా పోయినప్పుడు కావచ్చు, అంటే పొల్యూషన్లో తిరిగినప్పుడు కావచ్చు, కొందరికి ఏంటంటే ఇల్లు క్లీన్ చేసినప్పుడు ఎక్కువ రోజులు పేరుకుపోయిన డస్ట్ వల్ల కూడా ఇలాంటి ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళలో లక్షణాలు ఇంతకుముందు చెప్పినట్టు ఎక్కువగా ఏంటంటే వీళ్ళకి తుమ్ములు ఎక్కువ రావడం, అంటే ఏదైనా సర్టన్ పర్టికులర్గా ఏదైతే డస్ట్ ఉందనుకోండి, వాళ్ళు ఎప్పుడు డస్ట్ ఎక్స్పోజ్ అయినా కూడా తుమ్ములు వచ్చే అవకాశం ఉంటుంది.
వచ్చేస్తాయి.
సో వాళ్ళకి అది ఆ డస్ట్ ఎలర్జీ ఉన్నదని అర్థం అన్నట్టు. కొందరికి ఏంటంటే పర్టికులర్ పర్ఫ్యూమ్స్ ఉండొచ్చు, కొందరికి ఏంటంటే ఇప్పుడు స్కిన్ ఎలర్జీ వస్తాయండి, కొన్ని లోషన్స్ కావచ్చు, సోప్స్ కావచ్చు, వాటి వల్ల కూడా ఎలర్జీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
సార్ అలాగే ఇప్పుడు ఎలర్జీస్లలో కూడా చాలా మంది ఏంటి అంటే ఈ క్రీమ్ పెట్టుకోవాలా వద్దా, ఈ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే ఏది పెట్టినా కూడా అపోజ్ చేస్తుంది.
అవును,
మరి వింటర్స్లలో ఖచ్చితంగా మన స్కిన్ హైడ్రేట్ ఉండాలి అంటే క్రీమ్స్ మ్యాండేటరీ సార్. మరి మీరు ఎలాంటి క్రీమ్స్ సజెస్ట్ చేస్తారు?
అంటే ఎక్కువ స్కిన్కి హార్మ్ కలిగించని మాయిశ్చరైజర్స్, అంటే నేచురల్గా దొరికే మాయిశ్చరైజర్ మాత్రం యూజ్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ డ్రై అవుతుందని చెప్పేసి మనకు జనరల్గా ఏంటంటే కోకోనట్ ఆయిల్ వాడుతుంటాము, అది చాలా బెటర్ అండి. దాంట్లో ఏంటంటే కొన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కాబట్టి స్కిన్కి చాలా వరకు ప్రొటెక్టివ్గా ఉంటుంది.
సార్ అలాగే ఇప్పుడు ఈ sinusitis కానివ్వండి, ఆస్తమా పేషెంట్స్లలో వీళ్ళు ఇంకా వింటర్స్ వచ్చింది అంటే వెరీ రేర్ సార్, ఇంకా బయటకు రారు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటారు. అండ్ ఈ మధ్య ఇంకా అంటే ఎక్కువ కేసెస్ రావడం వల్ల చాలా మంది అసలు బయటకు రావడమే మానేశారు సార్. అమ్మో ఇప్పుడు నేను బయటకు వెళ్తే దుమ్ములో నాకేమవుతుందో అన్నట్టుగా. సార్ అంటే వీళ్ళిద్దరికి సిమ్టమ్స్ ఏమైనా వేరే వేరుగా ఉంటాయా, లేకపోతే అదే డస్ట్ ఎలానే ఉంటాయా సార్ వీళ్ళకు?
అంటే హెరిడిటరీ ఉన్న కావచ్చు, వెదర్ కండిషన్స్ కావచ్చు, డస్ట్ వల్ల కావచ్చు, ఎవరికైనా కూడా ఏంటంటే ట్రీట్మెంట్ అనేది అంటే వాళ్ళ వాళ్ళ దేనివల్ల వస్తుందనేది తీసుకొని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే అంటే ఏ పేషెంట్ అయినా కూడా ఎలర్జీ పేషెంట్ కావచ్చు, సైనస్ కావచ్చు, బ్రాంకైటిస్ కావచ్చు, వీళ్ళలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పెంపొందించుకోవాల్సింది ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థను డెవలప్ చేసుకోవాల్సి వస్తుంది. ఇమ్యూనిటీ వ్యవస్థ పెరగాలంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే ఆహారంలో చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్టికులర్ కొందరికి ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఏదైనా స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, కలర్స్ వల్ల కావచ్చు, ఆయిల్స్ వల్ల కావచ్చు. అలాంటప్పుడు వాళ్ళు అవాయిడ్ చేయడం బెటర్ అండి. ఇప్పుడు డస్ట్ ఎలర్జీ తీసుకున్నప్పుడు మాస్క్ లాంటివి ప్రిపేర్ కావడం బెటర్ అన్నట్టు. అలాంటివి అండి. ఇప్పుడు బ్రాంకైటిస్ తీసుకున్నప్పుడు ఒక్కోసారి కొందరు ఏంటంటే ఈ ఎలర్జీకి రైనైటిస్ ద్వారా కాఫ్ వచ్చే అవకాశం ఉంటుంది, సైనస్ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి ఏమి లేకుండా కూడా డైరెక్ట్ వీళ్ళకి ఈ బ్రాంకైటిస్ లాంటిది కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది దేనివల్ల వస్తుంది అన్నది తెలిసినప్పుడు దానికి జాగ్రత్తలు తీసుకోవడం బెటర్ అండి.
సార్ ఈ మూడు ఎలర్జీస్లో కానివ్వండి, సైనసైటిస్లో కానివ్వండి, ఆస్తమాలో కానివ్వండి, ఎప్పుడూ కూడా వీళ్ళు ఏంటి అంటే అరే ఓకే ఇప్పుడు నేను ఇంకా జాగ్రత్తగానే ఉండాలి, ఏమైనా అవుతుందేమో, నాకు సీరియస్ కండిషన్స్ వచ్చే అవకాశం ఉంటుందని చాలా భయపడుతూ ఉంటారు సార్.
అవును.
అంటే నిజానికి ఇవి అంత సీరియస్ స్టేజ్ వరకు వెళ్తాయా ఈ మూడు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో?
అవునండి. అంటే ఇప్పుడు ఎలర్జిక్ రైనైటిస్ అలానే ఉంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. ఒక్కోసారి కొందరిలో ఏంటంటే ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంటుంది. ఎలర్జిక్ రైనైటిస్లో కూడా చెస్ట్ హెవీనెస్ ఉండడం కావచ్చు, ఫీవరిష్నెస్ ఉండడం కావచ్చు, తలనొప్పి రావడం, బాడీ పెయిన్స్ ఇలాంటివి కూడా ఉంటుందండి. కొందరికి సెన్సిటివ్ ఉండే వాళ్ళలో ఇవన్నీ బేర్ చేయలేకుండా ఉంటుంది. అదే అస్తమా వచ్చింది అనుకోండి, అలర్జిక్ బ్రాంకైటిస్ కావచ్చు, అలర్జిక్ అస్తమా లాంటి వాళ్ళలో వాళ్ళకి సీజనల్ వేరియేషన్ అప్పుడు ఎక్కువ ఏంటంటే వింటర్ సీజన్లో ఇబ్బంది అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి అప్పుడు ఏంటంటే వాళ్ళు బయట తిరగాలన్నా కానీ, చల్లగాలికి తిరగాలన్నా కూడా, లేదంటే పొల్యూటెడ్ ఏరియా పోవాలన్నా కూడా, ఏదైనా జర్నీలు చేయాలన్నా కూడా చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఏదైతే వాళ్ళకి పడదో వాటికి దూరంగా ఉండడంతో పాటు హోమియోపతి ట్రీట్మెంట్లు ఏంటంటే మనకి అంటే నార్మల్గా అదర్ సిస్టమ్స్కి హోమియోపతి ట్రీట్మెంట్కి కొంత స్లోగా ఉన్నా కూడా పర్మనెంట్గా తగ్గుతుందండి, మళ్ళీ రిపీటెడ్గా రాకుండా ఉంటుంది. పేషెంట్కి ఇలాంటి అంటే దుష్ప్రభావాలు లేకుండా కూడా ఉంటుంది. మనకి అలోపతికి జనరల్గా అదర్ సిస్టమ్స్కి ఇందులో అంటే తేడా అంటే ఇది కంప్లీట్ క్యూర్ ఉంటుంది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ అండి.
సో డాక్టర్, అట్లనే ఇది చాలా మట్టుకి కొంతమందిలో ఉన్న డౌట్ అని చెప్పొచ్చు. సమ్మర్లో కూడా వాళ్ళకి సరదా అవుతుంది. అంటే వింటర్ సీజన్స్లో మనకి సరదా అయింది లేదా దగ్గు వస్తుంది అంటే ఓకే, వెదర్ వల్ల అనుకోవచ్చు. ఇయర్ మొత్తంలో సీజన్ మారుతున్న ప్రతిసారి వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది బాడీ. అండ్ అది కంటిన్యూస్గా ఒక 1 వీక్ వరకు ఉండి మళ్ళీ వాళ్ళు నార్మల్ స్టేట్కి వచ్చేస్తారు. మళ్ళీ కొంచెం వాతావరణం వల్ల చేంజ్ రాగానే మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఆ బ్యాక్ స్టేజ్కి వెళ్ళిపోతారు. సో దీన్ని మనం ఏమైనా ఎలర్జీ కింద కానీ లేదా ఫర్దర్గా వాళ్ళకి sinusitis ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
అలా సీజనల్ అస్తమా లాంటిది కూడా ఉంటుంది. సీజనల్ అస్తమా అంటే ఇప్పుడు పర్టికులర్గా కొందరిలో ఏంటంటే వింటర్ కాకుండా మీరు చెప్పినట్టు సమ్మర్లో కూడా ఉంటుంది. సమ్మర్లో అంటే ఏంటంటే సీజనల్ అంటే ఒక్కోసారి రైనీ సీజన్లో కూడా ఉంటుంది.
సీజనల్.
రైనీ సీజన్లో కూడా ఏంటంటే ఇప్పుడు వింటర్లో తీసుకున్నప్పుడు కంప్లీట్గా కూల్ డే అంతా కొంచెం నైట్గా హాట్గా ఉండి ఈ నైట్ వచ్చేసి కొంచెం ఎక్కువగా చల్లగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అదే మీకు రైనీ సీజన్లో తీసుకున్నప్పుడు ఒక్కోసారి కంటిన్యూగా 3 days 4 days వర్షాలు పడడం కావచ్చు, లేదు అంటే క్లౌడీ వెదర్ ఉంటుంది.
అదే అండి.
అలాంటి వాళ్ళలో కూడా అస్తమా వస్తూ ఉంటుంది. అలాంటి వెదర్లో కూడా అస్తమా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి అలాంటి పేషెంట్లలో కూడా అంటే వాళ్ళకి రైనీ సీజన్ క్లౌడీ వెదర్ చల్లదనం ఎఫెక్ట్ ఉండి, కానీ వింటర్లో కొందరికి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును.
అంటే పేషెంట్కి ఇలాంటి వెదర్ కండిషన్స్లో కూడా మనకు ఎలర్జీ వల్లే వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.